కొంతమంది హీరోలు తొలి చిత్రం పెద్ద హిట్ అయి బోలెడన్ని ఆఫర్స్ అందుకుని భవిష్యత్తులో పెద్ద హీరో అయిపోతాడనుకున్న టైంలో దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. పెద్ద హీరో అవడం సంగతి పక్కన పెడితే అసలు ఆ హీరో ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు బ్రతికే ఉన్నాడా అనే సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. అలాంటి ఓ హీరో ఎయిటీస్లో కోలీవుడ్లో తటస్థించడం జరిగింది. అతడు నటించిన మొదటి సినిమా కోలీవుడ్లో సూపర్ హిట్ అయి అక్కడి నుంచి టాలీవుడ్లో అనువాదమై సంచలనం రేపింది. నైన్టీన్ ఎయిటీ త్రీలో వచ్చిన ఆ సినిమా పేరు ప్రేమ సాగరం. మొదటి సినిమాతోనే సూపర్ స్టార్డమ్ తెచ్చుకున్న ఆ హీరో పేరు గంగా. నైన్టీన్ ఎయిటీ త్రీలో తమిళ్లో Uyiril Ullavarai Usha biggest blockbuster. Young hero Simbu తండ్రి టి రాజేందర్ కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వం వహించిన సినిమా ఇది. అదే సినిమాను తెలుగులో ప్రేమ సాగరంగా అనువాదించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరో చరిత్ర వచ్చింది. బాలచందర్ గారు ఆ సినిమాను తీశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రేమాభిషేకం వచ్చింది. దీన్ని దాసరి గారు తీశారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సీతాకోక చిలుక వచ్చింది. దీనిని లెజెండరీ డైరెక్టర్ భారతీ రాజా గారు తీశారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ముద్దు మందారం కూడా వచ్చింది. దీన్ని జంధ్యాల గారు తీశారు. అప్పటికే ప్రేక్షకులు ప్రేమ కథలకు సిద్ధమయ్యారు. కానీ వీళ్ళందరూ మిస్ అయింది డైరెక్టర్ టి రాజేందర్ గారు పట్టుకున్నారు. కాలేజీ కాలేజీ లైఫ్ చూపించాలి, కాలేజీ అల్లరి, కాలేజీ ప్రేమ, కాలేజీ గంతులు, పాటలు, నిజంగా కాలేజీ వయసు కుర్రాళ్లతో కాలేజీ ప్రేమ తీయాలని నిశ్చయించుకున్నారు. హీరోగా గంగా, హీరోయిన్గా నళిని, యవ్వనం, ఉత్సాహం, సంగీతం, కవిత్వం ఇలా అన్నీ కలిపి సినిమా అంతా ఒక పాటలా ఉండాలని అనుకున్నారు. ప్రతి పదిహేను నిమిషాలకు ఒక పాట ఉంటుంది. ఇక ఈ సినిమా రిలీజ్ అయి ప్రేమసాగరం కలెక్షన్స్తో పొంగింది. నామం పెట్టు నామం పెట్టు, కాలేజీకి చిన్నదాన్ని చెయ్యే పట్టు మ్యారేజ్కి, ఇలా సినిమా మొదలైన మొదటి రెండు నిమిషాల్లోనే పాట. ఈ పాట ఎంతో ఉత్సాహకరమైన క్లాస్ రూమ్లు, కలర్ఫుల్ క్యాంపస్ పరిసరాలు, హృదయం అనే కోవెలలో నిన్ను కొలిచానే దేవతగా అను అని పాట పాడుతాడు. ప్రేమకు తొలిమెట్టు ద్వేషం అయితే మలిమెట్టు సానుభూతి. నళినికి మెల్లగా సానుభూతి మొదలవుతుంది. తన పేరును పచ్చబొట్టు వేసుకుని గంగ జ్వరం తెచ్చుకుంటే సానుభూతి కాస్త ఇష్టంగా మారుతుంది. నువ్వు కాదంటే చచ్చిపోతాను అన్నంటే ఆ ఇష్టం కాస్త జీవితానికి సరిపడా ప్రేమగా మారుతుంది. ఇలా ఎన్నో మలుపులతో సినిమా ఆద్యంతం ఎంతో ఆసక్తికరంగా సాగుతుంది. టి రాజేందర్ దర్శకత్వంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చిన ఉయరుల్లవరై ఉష తమిళంలో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా తెలుగులో ప్రేమసాగరంగా అంతే పెద్ద హిట్ అయింది. ఈ సినిమా పోస్టర్స్, పాటలు దుమ్ము లేపాయి. ఇంత పెద్ద ప్రేమ దుమారం ఇంతకు ముందు తెలుగు ప్రాంతం చూడలేదు. చక్కనైన ఓ చిరుగాలి, ఒక్క మాట వినిపోవాలి, అందాలులికే సుందరి, రాత్రి కలలోకొచ్చాను, బంతాడే బంగారు బొమ్మలారా, ఇలా ప్రతి పాట సూపర్ హిట్. అంతవరకు తెలుగు ప్రేక్షకులు కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం దాసరి అనే టైటిల్ చూశారు. కానీ టి రాజేంద్ర గారు విషయంలో సంగీతం అదనంగా చేరడంతో వింతగా చూశారు. మ్యూజిక్ చేసే హీరో అప్పట్లో వింత.
రాజేందర్ ఈ సినిమాలో తలనిండా జుట్టు వేసుకుని ప్రేమ రక్షకుడిగా నిలవటాన్ని ఆ తరువాత చాలా సినిమాల్లో అలాంటి రక్షకుని పాత్రలు సృష్టించి కాపీ చేశారు. నళిని ఈ సినిమాతోనే స్టార్ నటిగా మారారు. అమలా జీవిత గారులను కూడా టి రాజేందర్ గారి వెండితెరకు పరిచయం చేశారు. ప్రేమ కథలు యాక్షన్ మిళితం చేయడం, వానపాట, షవర్ పాట ఇవన్నీ సగటు ప్రేక్షకుడుకు కావాల్సిన ఇలా ఎన్నో అంశాలు కలిసి ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని నమోదు చేశాయి. ఇక ఈ సినిమా అప్పట్లో కాలేజీ కుర్రాళ్లకు బాగా కనెక్ట్ అయింది. ఇక్కడ దాదాపు సంవత్సరం పాటు ఆడింది. చైన్ జైపాల్ గా టి రాజేందర్ గారు ప్రత్యేక పాత్రలో కనిపిస్తారు. సరిత గారు కూడా ఓ ప్రత్యేక పాత్రలో కనిపిస్తోంది. రాధారవి విలన్ గా నటించారు. ఇందులో నటించిన నటీనటులు ఎవరు అప్పటి మన తెలుగు జనానికి అస్సలు తెలియదు. అయినా సరే ఈ సినిమాలో నటించిన హీరో గంగకి, హీరోయిన్ నళినికి మాత్రం విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఈ సినిమా తెచ్చిపెట్టిన క్రేజ్తో గంగా గారు ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. ఆ తర్వాత అతను ఒకే ఒక్క తమిళ సినిమా చేశారు. ఆ సినిమా సరిగ్గా ఆడలేదు, అంతే. ఇక ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు అతని జాడే లేదు. ఆ తర్వాత అతను ఏ సినిమా చేసినట్లుగా వివరాలు లేవు. అప్పట్లో గంగా పచ్చకామర్లతో చనిపోయాడని ఒక పుకారు వచ్చింది. అప్పటి జనం పాపం ఒక్క సినిమాతోనే ఆయుష్ నిండిపోయిందని అనుకున్నారు. మరి ఈ వార్తల్లో ఎంత నిజముందో తెలియదు. ఒకవేళ గంగ బ్రతికే ఉంటే అతని గురించి వార్తలే లేవు. అతను ఇప్పుడు బ్రతికే ఉంటే ఎక్కడున్నాడు, ఏ ఊర్లో ఉంటున్నారు అన్న విషయాలు లభ్యం కావడం లేదు. అలా ఒకే ఒక్క సినిమాతో సంచలనం సృష్టించి కనుమరుగైపోయారు అలనాటి నటుడు గంగా గారు. మరి ఈ మూవీలో ఆయన నటన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్.
కమల్ హాసన్, సరిత, మాధవిల అపూర్వ నటనా పటిమకి బాలచందర్ దర్శకత్వ ప్రతిభ, ఎంఎస్ విశ్వనాథన్ అందించిన స్వరాలు తోడవటంతో తెలుగు, తమిళనాట సినిమా చరిత్రలో మరో చరిత్ర సృష్టించింది ఈ సినిమా. విశాఖ మరియు భీమిలి అందాలని ఇంతగా ఒడిసిపట్టిన సినిమా మరొకటి లేదనడంలో అతిశయోక్తి లేదు. బలమైన కథ, దానిని ఓర్పుగా తెరకెక్కించగల సాంకేతిక వర్గం, నేర్పుగా నటించగల నటీనటులు ఉంటే చిన్న బడ్జెట్తోనే భారీ విజయాన్ని సొంతం చేసుకోవచ్చు అనడానికి మంచి ఉదాహరణ ఈ సినిమా. ఆండాళ్ ప్రొడక్షన్స్ వారి తొలి తెలుగు సినిమా అంతులేని కథ. కె బాలచందర్ దర్శకుడు. అంతులేని కథ పెద్ద హిట్ అవ్వటంతో దర్శకుడు కె బాలచందర్ ఆండాళ్ ప్రొడక్షన్ అధినేత రామ అరంగజ్జల్ మళ్లీ తెలుగులోనే ఓ సినిమా చేద్దామనుకున్నారు. ఈసారి తమిళ రీమేక్ కాకుండా డైరెక్ట్గా ఓ ప్రేమ కథను ఎంచుకున్నారు. అంతులేని కథకు మాటలు రాసిన ఆత్రేయ గారిని కాకుండా తన దర్శకత్వ పర్యవేక్షణలో రూపొందిన చిలకమ్మ చెప్పింది మాటల రచయిత గణేశ పాత్రను రచయితగా తీసుకున్నారు. బాలచందర్ సన్నిహితుడు, అసోసియేట్ డైరెక్టర్ అయిన అనంతు గణేష్ పాత్రోకి కథ వినిపించారు. చాలా ఉద్వేగపడిపోయారు పాత్రో. టైటిల్ ఏమిటండి అని ఆసక్తిగా అడిగారు. మీరే పెట్టండి అన్నారు అనంతు. చాలా ఆలోచించారు పాత్రో. జ్యోతి మాసపత్రికలో తను రాసిన సీరియల్ మరో ప్రేమ కథ టైటిల్ దీనికి బాగుంటుంది అనిపించింది. బాలచందర్ గారికి చెబితే వెంటనే ఓకే చెప్పారు. కానీ అనంతు మాత్రం ఇది సాదాసీదా కథ కాదు, చరిత్ర అనే అర్థం రావాలి అన్నారు. చివరకు మరో ప్రేమ చరిత్ర అని పెడదామనుకున్నారు. టైటిల్లో ప్రేమ అని ఉంటే ప్రేక్షకులకు ముందే ప్రేమ కథ అని తెలిసిపోతుందని రామ అరంగజ్జల్ సందేహం వెలిబుచ్చారు. దాంతో ప్రేమను తొలగించి మరో చరిత్ర పేరుని ఖరారు చేశారు. బాలచందర్ని సన్నిహితులు ముద్దుగా బాలు అని పిలవటం పాత్రోకి తెలుసు. అందుకే ఇందులో హీరో పాత్రకు ఆ పేరు పెడదామనుకున్నారు. ప్రతి వారికి ఓ స్వప్న సుందరి ఉంటుంది కాబట్టి నాయిక పేరు స్వప్న అయితే బావుంటుందన్నారు బాలచందర్. అలాగే మరో నాయక పాత్రకు సంధ్య అని పెట్టారు. చీకటి వెలుగుల నడుమ ఊగిసలాడే పాత్ర కాబట్టి ఆ పేరు ఇంటర్వెల్ ఎపిసోడ్లో ప్రేమికులిద్దరూ అగ్రిమెంట్లు రాసుకోవటం రామ అరంగజ్జలకు నచ్చలేదు. ప్రేమంటే అదొక వ్యాపారమా, ఉద్యోగమా, అగ్రిమెంట్లు ఏమిటి? ప్రేమికుల ఎడబాటుకి మరేదైనా ఆసక్తికరమైన మలుపు ఇస్తే బాగుంటుంది అనిపించింది. అయితే ఈ విషయం బాలచందర్ గారికి ధైర్యం చేసి చెప్పలేకపోయారు. తనకొచ్చిన సందేహాన్ని గణేష్ పాత్రోకి చెబితే ఆయన కూడా ఈ అగ్రిమెంట్ సన్నివేశాన్నే బలపర్చారు. హీరోగా కమల్ హాసన్ని ఎంపిక చేశారు. కమల్ గుండెల్లో రాయిపడింది. ఎందుకంటే సరిగ్గా ఆ సమయంలోనే దాసరి నారాయణరావు గారి కన్యాకుమారి సినిమాలో హీరోగా ఎంచుకున్నారు. నటుడిగా తనకు జీవితాన్నిచ్చిన బాలచందర్ గారిని కాదని ఈ సినిమా ఎలా చేయగలడు? ఒకవేళ చేయనంటే దాసరిగారు కోప్పడతారేమో భయపడుతూనే వెళ్ళి దాసరిగారికి విషయం చెప్పారు. వెరీ గుడ్, గురువుపై నీకున్న భక్తి నిజంగా అభినందించదగ్గది. సంతోషంగా వెళ్ళి ఆ సినిమా చేయమని ఆశీర్వదించి పంపారు. మరో చరిత్ర కోసం ఇద్దరు కథానాయకులు కావాలి. ఊరుమ్మడి బతుకులలో చేసిన మాధవిని ఒక నాయికగా తీసుకున్నారు. ఇక ప్రధాన కథానాయిక ఎంపిక మిగిలింది. మొదట ఈ పాత్రకు జయప్రద అయితే బాగుంటుంది అనుకున్నారు. తరువాత దీపను అడిగారు. బాలచందర్ గారు అడిగిన కాల్షీట్లు అక్బర్, సలీం, అనార్కలికి ఇచ్చారామె. ఎంత ప్రయత్నించినా సర్దుబాటు కాలేదు. నాయిక కోసం మళ్లీ అన్వేషణ మొదలైంది. అప్పటికి నూట అరవై ఒక్క మందిని స్క్రీన్ టెస్ట్ చేశారు. గణేష్ పాత్రోకి ఆ సమయంలో సంగీత దర్శకుడు తాతినేని చలపతిరావు గారి బంధువుల అమ్మాయి అభిలాష గుర్తుకు వచ్చింది. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ సంస్థల్లో అల్లుడొచ్చాడు, అత్తవారిల్లు చిత్రాలకి రచన చేస్తున్న సమయంలో చలపతిరావు గారు ఆ అమ్మాయిని పాత్రోకి పరిచయం చేశారు. నల్లగా పొట్టిగా ఉంటుందామె. చూట్టానికి ఆకర్షణీయంగా లేకపోయినా ఆ అమ్మాయిలోని చురుకుదనం, తెలివితేటలు గణేష్ పాత్రోని ఆకట్టుకున్నాయి. బాలచందర్ గారికి ఓసారి పరిచయం చేయాలనుకున్నారు. హీరోయిన్ కాకపోయినా ఏదో ఒక మంచి వేషం ఇస్తారనిపించింది. మద్రాసులోని మైలాపూర్లో ఉన్న ఆండాళ్ ప్రొడక్షన్స్ ఆఫీస్కి తీసుకువెళ్లారు. బాలచందర్ గారు ఆ అమ్మాయిని ఏవో చిన్నపాటి ప్రశ్నలు అడిగితే చకచకా జవాబులు చెప్పేసింది. ఏదైనా పాట పాడమని అడిగారు. యాక్టింగ్ కోసం పిలిపించి పాట పాడమంటారేంటని మనసులోనే విసుక్కుంది అభిలాష.
అకస్మాత్తుగా ఏ పాట పాడాలో అర్థం కాలేదామెకు. రంభా ఊర్వశి మేనకా చిత్రంలో రోజారమణి పాడిన పాట గుర్తొచ్చి ఆ పాట అందుకుంది అభిలాష. ఆ పాటలో రోజారమణి కోటలో దొర్లుతూ పాడుతుంది. అభిలాష తివాచీ మీద దొర్లుతూ పాడుతూ ఉంటే బాలచందర్ కొంచెం కంగారు పడ్డారు. తర్వాత అమ్మాయి ధైర్యాన్ని మెచ్చుకున్నారు. రెండు రోజుల తర్వాత అభిలాషను మేకప్ టెస్ట్కు పిలిచారు. చివర్లో స్విమ్ సూట్ వేసుకోమన్నారు. ఆ అమ్మాయి ఏం కంగారు పడలేదు. వెంటనే స్విమ్ సూట్లో ఫోజులిచ్చేసింది. కె బాలచందర్ ఆమెను దగ్గరగా పిలిచి కంగ్రాట్స్, నువ్వే మా హీరోయిన్వి అన్నారు. అభిలాష పేరుని సరితగా మార్చారు. గణేష్ పాత్రో రాసిన పావలా, కొడుకు పుట్టలా నాటకాలను వైజాగ్లో చూసి అందులో నటించిన కృష్ణ చైతన్య, జగన్నాథరావు, డాక్టర్ యాడమ్స్, మిశ్రో, భాస్కర్ రాజుకు మరో చరిత్రలో వేషాలిచ్చారు. బ్లాక్ అండ్ వైట్కు కాలం చెల్లి కలర్ సినిమాల హవా సాగుతున్న ఆ సమయంలో బాలచందర్ గారు ఈ ప్రేమకథను నలుపు తెలుపుల్లోనే ఆవిష్కరించాలనుకున్నారు. నలుపు తెలుపుల్లోని డెప్త్ మిగతా రంగుల్లో ఉండవనేది ఆయన నమ్మకం. విశాఖపట్టణం, భీమునిపట్టణం, గంగవరం, అరకులోయ వగైరా ప్రాంతాలన్నీ తిరిగి మరో చరిత్రకు కావాల్సిన లొకేషన్స్ ఎంపిక చేసుకున్నారు. విశాఖలోని అప్సరా హోటల్లో అంతా బస చేశారు. సాంకేతిక వర్గమంతా తమిళులు కావటంతో మద్రాసు నుంచి వంటవాళ్లను రప్పించి మెస్ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు సూర్యోదయం, సూర్యాస్తమయం షాట్స్ తప్పనిసరిగా తీయాలనేది బాలచందర్ గారి నియమం. వైజాగ్లో బయలుదేరి భీమునిపట్నమో, గంగవరమో చేరి షూటింగ్కు అన్ని ఏర్పాట్లు చేయటానికి రెండు గంటలు పట్టేది. ఆ లెక్కన యూనిట్ వారు తెల్లవారుజామున నాలుగు గంటలకు బయలుదేరాలి. అలా వెళ్ళాలంటే అంతా మూడు గంటలకే లేచి కాలకృత్యాలు ముగించుకొని టిఫిన్లు చేసేసేయాలి. అంత పొద్దున్నే టిఫిన్లు చేయడమంటే కష్టం కదా. అందుకే వంటవాళ్లు రాత్రి వండేసి తెల్లారి వేడి చేసి పంపించేవారు. వాసన వచ్చినా ఏం చేయలేని పరిస్థితి అది. బాలచందర్ గారు కూడా ఆ వాసన కొట్టే టిఫినే తినేవారు. రాత్రంతా గణేష్ పాత్రతోనూ అనంత్తోనూ తర్వాత రోజు తీయాల్సిన సన్నివేశాల గురించి చర్చించి మళ్ళీ తెల్లవారుజామున ఫ్రెష్గా సిద్ధమయ్యేవారు. ఒక్కరోజు కూడా ఆయన బద్దకించింది లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పంతొమ్మిదిన విడుదలైన మరో చరిత్ర నిజంగానే మరో చరిత్ర సృష్టించింది. పాటలైతే కుర్రకారుకి పాఠాల కన్నా ఎక్కువైపోయాయి. ఏదో పరీక్షల కోసమే అన్నట్టుగా బట్టి పట్టి మరీ మళ్ళీ మళ్ళీ పాడుకోసాగారు. ముఖ్యంగా పాటలన్నీ రూపొందించడంలో ఎంఎస్ విశ్వనాథన్ మరియు ఆత్రేయ టీనేజ్ కుర్రాళ్లుగా మారి చేసినట్లు ఉంటాయి ఆ ఆరు పాటలు. కేవలం సినిమా టైటిల్స్ మాత్రమే ఉపయోగించి రాసిన కలిసి ఉంటే కలదు సుఖము ప్రేక్షకులకు ఓ తమాషా అనుభవం. భలే భలే మగాడివోయ్ పాటలో మధ్య మధ్య వచ్చే ఇంగ్లీష్ వాక్యాలు కూడా కొత్తగా అనిపించాయి. ఈ ఇంగ్లీష్ వాక్యాలను ప్రముఖ సినీ పరిశోధకుడు రామ్దార్ గై రాశారు. విశాఖ బీచ్లో సముద్రపు గాలిలా హాయిగా అనిపిస్తుంది లోక్నాథ్ ఛాయాగ్రహణం. నిజంగానే ప్రేమకథల్లోనే ఓ విప్లవాత్మకమైన మార్పు తీసుకువచ్చింది ఈ చిత్రం. ఓ తమిళ అబ్బాయి, ఓ తెలుగు అమ్మాయి నడుమ సాగే ప్రేమ కథ ఇది. వీరి ప్రేమను పెద్దలు వ్యతిరేకిస్తారు. ఇక్కడి వరకు రొటీన్ ప్రేమ కథలాగానే అనిపిస్తుంది. బాలచందర్ గారి మార్క్ ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. ఓ ఏడాది పాటు ఇద్దరూ దూరంగా ఉండాలని పెద్దలు నిబంధన విధిస్తారు. తీరా ఇద్దరూ ఒకటయ్యే సమయానికి వీరి ప్రేమను విధి విషాదాంతం చేస్తుంది. ఈ ట్రాజడీ క్లైమాక్స్ వద్దని చాలామంది వారించినా బాలచందర్ గారు మొండిగా తాను అనుకున్నదే తీశారు. చివరకు అదే సినిమా వెన్నెముకగా నిలిచింది. ప్రపంచ ఖ్యాతిగాంచిన షేక్స్పియర్ ఆంగ్ల నాటకం రోమియో జూలియట్ ప్రభావంతో బాలచందర్ గారు ఈ కథను తయారు చేశారని చెబుతారు. విడిపోయే సమయంలో స్వప్నతో బాలు చెప్పే ఉద్వేగపూరిత సంభాషణలు మాత్రం యథాతథంగా ఆ నాటకంలోనివే. నూనూగు మీసాల బాలుగా హుషారెత్తించిన కమల్ హాసన్, స్వప్నగా చిలిపితనం కురిపించిన సరిత, యువ వితంతువుగా గంభీరమైన ప్రేమను చూపించిన మాధవి బ్లాక్ అండ్ వైట్ సినిమాలో కూడా ఇంద్రధనుస్సుల్లా మెరిశారు. తెలుగు వర్షన్ను తమిళనాడు కూడా విడుదల చేశారు. మద్రాసులోని సఫైర్ థియేటర్లో ఏకధాటిగా ఐదు వందల యాభై ఆరు రోజులు ఉదయం ఆటలుగా ఆడి పన్నెండు లక్షల రూపాయలకు పైగా వసూలు చేసింది. అడవిరాముడు తర్వాత సింగిల్ థియేటర్లో అత్యధిక గ్రాస్ వసూలు చేసిన సినిమా ఇదే. అలాగే ప్లాటినం జూబ్లీ జరుపుకున్న తొలి తెలుగు చిత్రం ఇదే కావటం విశేషం. ఒక తెలుగు సినిమా తమిళనాడు అంతటా విజయవంతంగా ప్రదర్శించబడటం రికార్డుగానే చెప్పుకోవాలి. ఈ సినిమాను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హిందీలో ఏక్ తుజే కే లియే పేరుతో నిర్మించారు ప్రసిద్ధ దర్శక నిర్మాత ఎల్వి ప్రసాద్. ఆయన నిర్మించిన ఆఖరి హిందీ చిత్రం ఇదే. ప్రసాద్ ల్యాబ్ విస్తరణకు ఈ చిత్ర విజయమే ప్రధానంగా దోహదపడింది. కమల్ హాసన్ తొలి హిందీ చిత్రం కూడా ఇదే. హిందీలో కూడా బాలచందర్ గారి దర్శకత్వం వహించారు. దాదాపు ఫ్రేమ్ టు ఫ్రేమ్ తెలుగు వర్షన్నే అనుసరించారు. అయితే అది కలర్లో తీశారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన తొలి హిందీ పాట తేరే మేరే బీచ్ మే ఇందులోదే. దీనికే ఉత్తమ గాయకుడిగా ఆయనకు జాతీయ అవార్డు లభించింది.